సార్, ఇప్పుడు మనకి వింటర్ సీజన్లోనే చూసుకుంటే కోల్డ్ కాఫ్ అనేది ఎక్కువ వస్తుంటుంది, అంటే తొందరగా కూడా వస్తుంది. ఎవరికైనా కొంచెం కోల్డ్ అయిందని అంటే మనకి వెంటనే అంటుకుంటుంటుంది. సో ఎందుకు అలా వింటర్ సీజన్లోనే ఎందుకు ఎక్కువ వస్తుంటుంది సార్? రీజన్ ఏంటి?
ఇప్పుడు మనకు ఎప్పుడైతే చలి ప్రారంభం అవుతుందో వింటర్లో కదా, దీన్ని మన వాళ్ళు ఏం చెప్తారంటే, నాకు చిన్నప్పుడు చదివిన ఒక పద్యం గుర్తొస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
శిశిర మరుదెంచనంతట నిశలాయగతి వహించె నెత్తమ్మి తెగల్ కుశలతడించె దినములు కృషించె ఉహుహు అని లోకముడికి ఉర్వీనాద అంటారు.
ఉమ్,
చాలా అద్భుతంగా ఉంటుంది. శిశిర మరుదెంచే అంటే శిశిర మాసం అంటాం కదా, శిశిర మరుదెంచెనంతట నిశలాయగతి వహించే, నిశలంటే చీకట్లు పెద్దగా పోయి పెడగ పొడవైన అంటారు.
ఉమ్.
రాత్రి పొడవు ఉంటుంది, పగలు తగ్గిపోతుంది కదా. ఇప్పుడు శిశిరమరుదెంచనంతట నిశలాయగతి వహించే నెత్తమ్మి తెగలంటే పూలు వికసించినాయి అంట.
అవును.
నెత్తమ్మి తెగలు కుశలతడించే దినములు కృషించే, పగలు తగ్గిపోయినాయి.
ఉమ్, ఉమ్.
ఉహుహు అని లోకం వడికే ఉర్వీనాదా అంటాడు.
<laughs> ఆ,
సో ఈ వణుకు వచ్చినప్పుడు, చలి వచ్చినప్పుడు అన్నీ అలా అయినప్పుడు ఏంటంటే మనకు అన్నీ తగ్గిపోతాయి కదా, కోల్డ్కి క్లోజ్ అయిపోతుంటాయి కదా, నోసల్ బ్లాక్స్ కూడా ఎక్కువైపోతాయి.
ఉమ్. అవును.
దిబ్బడ, ముక్కు దిబ్బడ కూడా ఈ సీజన్లో ఎక్కువ అవుతుంది.
ఉమ్.
ఎందుకంటే అన్నీ క్లోజ్ అయిపోతున్నాయి కదా, అంత కృంచించుకుపోతున్నాయి కదా.
అవును. ఉమ్.
వణకడం అంటే అది కదా, చీకట్లు పెరిగినప్పుడు జరిగే పరిస్థితి అని కూడా రాత్రులు పెరుగుతున్నాయి.
ఉమ్.
రెండవది ఏంటంటే మనకు ఈ నోసల్ బ్లాక్స్ అయినప్పుడు,
ఉమ్.
ముక్కులు గాలి ఆడనప్పుడు గవుకు లేచి కూర్చుంటాం, నిద్ర పట్టదు కదా, ఊపిరి ఆడక కూర్చుంటాం కదా.
ఉమ్. అవును. ఉమ్.
అప్పుడు సహజంగానే ఏదో ఒక నోసు ఎప్పుడు ఒకటి ఎక్కువ తక్కువ ఆడుతుంది, అది ఎవరికైనా సరే.
ఆ.
ఒక ఇది ఎక్కువ ఉన్నప్పుడు ఇది తక్కువ ఉంటుంది, ఇది తక్కువ ఉన్న ఇది ఎక్కువ ఉంటుంది.
ఉమ్.
ఎందుకంటే ఈ కుడి వైపు ఉన్నదాన్ని ఏమంటామంటే ఇది హీట్ జనరేట్ చేసేటటువంటిది, ఇది సూర్యనాడి, చంద్రనాడి అంటాం
ఉమ్. ఓకే. ఓ.
నాడీ ప్రక్రియ లోపల.
హుహు.
మధ్యలో ఇంకొకటి ఉంటుంది, అది సుషుమ్న సుషుమ్న నాడి అంటారు. సో సూర్యనాడి ఇప్పుడు హీట్, సో ముక్కు రాత్ ఇది కనుక మూసుకుపోయింది, ఇదే నడుస్తుందంటే లోపల చలి ఎక్కువ అవుతుంది.
హ్మ్. ఆ!
అందువల్ల బాడీ ఏం చేస్తుందంటే చలిని హీట్ని బ్యాలెన్స్ చేయడం కోసం కొద్దిసేపు ఇది ఓపెన్ ఉంటుంది, కొద్దిసేపు ఇది ఓపెన్ ఉంటుంది.
హ్మ్.
సో బాడీ తనకు నచ్చిన మెకానిజం ప్రకారం నడుచుకుంటుంది అది.
హ్మ్.
సో మనం కోల్డ్ సర్ది చేసేటటువంటివి, బయట లోపల కఫాన్ని పెంచేటటువంటి పదార్థాలు తిన్నప్పుడు, అలాంటి ఏం పదార్థాలు ఉన్నాయి సరిగ్గా అరగనప్పుడు ఈ సమస్యలు వస్తాయి, కఫ సమస్యలు, సర్ది సమస్యలు వస్తాయి.
హ్మ్. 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 ఓకే.
ఈ చలికాలంలో ఎందుకు బయటపడతాయంటే లోపల అంత హీట్ ఉన్నప్పుడు, ఇంటర్నల్గా కొంత హీట్ ఉన్నప్పుడు, చలి బయట నుంచి వచ్చినప్పుడు ఆ చలికి లోపల ఉన్న హీటు రియాక్ట్ అవ్వడం వల్ల ఈ లోపల ఉన్నది బయటకు వస్తుంటుంది.
హ్మ్. హ్మ్. రియాక్ట్ అవుతదా? ఓకే.
ఎప్పుడైనా బయట చలి ఉంటే లోపల హీట్ బయటకు వస్తుంటుంది. ఎందుకంటే చలి వెతుక్కుంటూ హీట్ వస్తుంది, ఇప్పుడు వేడి వెతుక్కుంటూ చలి వస్తుంది.
అవును. అవును.
ఇవి రెండు ఆపోజిట్ కదా. ఎక్కడ వేడి ఉంటే అక్కడ ఆ చలి అవి వాటికి ఒకటి వెతుక్కుంటూ పరిగెత్తుకుంటూ వస్తాయి. సో అట్లనే బయట చలి ఉన్నప్పుడు లోపల ఉన్నటువంటి హీటు రావడం వల్ల అందుకని కొంతమందికి ముక్కు కారణం సర్ది కూడా ఎక్కువైపోతుంది.
అవును.
ఇదంతా కూడా ఈ ఈ సీజన్లో తరచు కనిపిస్తుంటుంది. ఆ తప్పేం లేదు, లోపల కఫం బయటకు పోతుంది. సర్ది చేయగానే ట్యాబ్లెట్లు వేసేసి దాన్ని సప్రెస్ చేయకూడదు.
కాపాడకూడదు లోపల దాన్ని.
దాన్ని తా ట్యాబ్లెట్ వేసినప్పుడు ఏమవుద్ది, ఆ సర్ది ఆగిపోతుంది, డ్రై అయిపోతుంది.
అది అక్కడే ఆగిపోతుంది.
మళ్ళీ లోపల ఎక్కడెక్కడో ఆ ఉండలు కట్టుకుని అది ఎక్కడో సెటిల్ అయిపోతుంది.
ఓకే.
అది యాక్చువల్గా ఏంటిది, అది ఆ మ్యూకస్ కానీ ఆ ఫ్లెమ్ కానీ ఎప్పుడో తయారైంది. ఇప్పుడు చలి అది బయటకు పంపించే టైం వచ్చింది, బయట పంపిస్తూ బయట పోతుంది. కోల్డ్ ద్వారా బయటికి పోతుంది కదా, చలి ద్వారానో సర్ది ద్వారానో ఏదో ఒక పంప్ పోతుంది.
అవును.
పోయినప్పుడు దాన్ని let it go. మన అన్లెస్ బాగా సఫరింగ్ పెరిగి ఇబ్బంది అవుతుంది తప్ప మనం ముక్కు నుంచి ఆ వేస్ట్ ఫ్లెమ్ మ్యూకస్ పంపిస్తున్నాం కానీ మన ముక్కు ఊడిపోవట్లే కదా.
అవును.
చిదినప్పుడు ముక్కు పోవట్లే కదా, ముక్కు ఉంటే చాలు మనకు, అది పోతే పోయింది, మళ్ళీ బెటర్ అవుతుంది అనుకోవాలి మనం.
<laughs>
సో ట్యాబ్లెట్ వేసి సప్రెస్ చేయొద్దని చెప్తున్నాను నేను.
ఓకే.
ట్యాబ్లెట్ వేసి దాన్ని సప్రెస్ చేయకుండా మళ్ళీ దాన్ని సప్రెస్ చేస్తే మళ్ళీ లోపల ఉండిపోతుంది, ఉండిపోయి మళ్ళీ ఇంకొక రూపంలో బయటకు వస్తుంది, ఇంకో జబ్బు రూపంలో కదా. అందువల్ల ఒక్కోసారి జ్వరం కోల్డ్ కూడా రావాలి, వస్తేనే లోపల ఉన్న వేస్ట్ పోతుంది మనకు.
అవును. చాలా చ
సీజన్ మారినప్పుడల్లా ఇది చిన్న ఒక అడ్వాంటేజ్. అదే మరీ ఇమ్యూనిటీ తక్కువ ఉన్నప్పుడు కూడా జరుగుతుంది. ఇమ్యూనిటీ తక్కువ ఉన్నప్పుడు ఏమవుతుందంటే చాలామంది కొంతమందిలో ఇప్పుడు ఇమ్యూనిటీ ఉంది బాగా, ఒక ఇమ్యూనిటీ మంచి పవర్ఫుల్ ఉంది, ఏదైనా ఒక చిన్న ఎక్స్టర్నల్ బ్యా బ్యాక్టీరియా వచ్చింది, ఇక్కడ ఏదో ఉంది లోపలికి వచ్చింది, వెంటనే బాగున్న ఇమ్యూనిటీ ఏం చేస్తుంది, దాన్ని కొట్టేస్తుంది.
బయట.
కొట్టేయలేదు, ఇప్పుడు ఈ సీజన్ మారినప్పుడు అవకాశం వచ్చింది కొట్టేయడానికి.
ఓకే.
సో ఇలా ఇమ్యూనిటీ ఎవరికైతే కాంప్రమైజ్ అవుతుందో, తక్కువ ఉంటుందో, సరిగా ఉండదో వాళ్ళలో ఏంటంటే ఈ సీజన్ మారినప్పుడల్లా కొన్ని కొన్ని సమస్యలు వస్తుంటాయి. వచ్చినప్పుడు కొంత వేస్ట్ అనేది బయటికి పోతుంటుంది, పర్వాలేదు, కొంతవరకు బేరబుల్ అయితే దాన్ని చేయొచ్చు. ఇంకా అన్బేరబుల్ కండిషన్లు వచ్చి ఇంకా ఫీవర్ అయినప్పుడు ఇంకా ఎక్కువ ఇబ్బంది, తలనొప్పి, బాడీ పెయిన్, అప్పుడు కొంచెం సీజన్ ఇబ్బంది ఎక్కువైనప్పుడు దాన్ని ఎట్లా కంట్రోల్ చేయాలనేది మనం ఆక్యుప్రెషర్ పాయింట్స్, ఆక్యుపంచర్లో ఇతరత్ర ట్రీట్మెంట్లు తీసుకోవచ్చు.
ఓకే. కోల్డ్కున్న కాఫ్కి కూడా ఆక్యుప్రె ప్రెషర్ పాయింట్ అనేది ఉందా సరే?
కోల్డ్ కాఫ్ నుంచి చాలా పెద్ద పెద్ద సమస్యల దాకా ఉంటుంది.
ఓకే.
బ్రీతింగ్ డిజార్డరే కదా యాక్చువల్. కోల్డ్ కా ఏం చెప్తామంటే లంగ్ ఎనర్జీని పెంచమని చెప్తాం మేము.
ఓకే.
కోల్డ్ అయినా కాఫ్ అయినా త్రోటు, నోసు ఇవన్నీ కూడా దేనికి కనెక్ట్ అయినాయి అంటే అల్టిమేట్గా లంగ్స్ కనెక్ట్ అయి ఉంటాయి.
లంగ్ ఎనర్జీ ప్రాపర్గా ఫంక్షనింగ్ ఉండి ఇన్హేలేషన్ ఎగ్జలేషన్ బాగుండుంటే
ఓకే.
దాని యొక్క ఈ కోల్డ్ కాఫ్ని తట్టుకోగలుగుతుంది అది. ఇప్పుడు బ్రీతింగ్ సరిగ్గా రావట్లేదంటే ఇక్కడ చాలామంది చెప్తారు అన్ను ఈ సెప్టమ్, ఈ ముక్కు దూలం అంటారు, సెప్టమ్ వంకర పోయింది, అందువల్ల సర్జరీ చేయాలి, ఇక్కడ కండ పెరిగింది, ఫ్యాట్ పెరిగింది అని చెప్తుంటారు.
ఓకే సార్. ఏ హ్మ్. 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 అవును. హ్మ్.
ఈ ఫ్యాట్ చాలా ఊబకాయం ఉన్నప్పుడు కూడా గురక వస్తుంటుంది. ఇవన్నీ కూడా ఏంటంటే ఈ పైన పైన సమస్యలు కాకుండా లంగ్ ఎనర్జీకి సంబంధించిన సమస్యలని ఆక్యుపంక్చర్ చెప్తుంది.
హ్మ్. ఓకే.
ఇక్కడ కొంచెం కొంచెం సమస్యలు ఉంటే ఉండొచ్చు, కానీ ఈ వీటికన్నా ముఖ్యంగా లంగ్ ఎనర్జీ పెంచినట్టయితే, ఆ బ్రీతింగ్ని ప్రాపర్ చేసినట్టయితే ఈ సమస్యలు ఆటోమేటిక్గా పరిష్కారం అవుతాయి.
హ్మ్.
so Energy మన ఇమ్యూనిటీ పెరగాలన్నా లంగ్ ఎనర్జీ కావాలి.
Okay sir. హుహు.
అదే కదా లంగ్ ఎనర్జీ చూసారు, ఆ ఇమ్యూనిటీ ఎంత ఉంది మీకు అన్నప్పుడు ఆ బ్రీత్ తీసుకోండి ఆపండి అని చిన్న టెస్టులు పెట్టేవాళ్ళు.
అవును. అవును. అవును.
ఇది ఇక్కడి నుంచి ఇలా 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 ఇక్కడ దాకా వచ్చిన దాకా మీరు గాలి అలా హోల్డ్ చేయగలిగితే మీకు ఎనర్జీ ఉన్నట్టే, ఇమ్యూనిటీ ఉన్నట్టు.
అవును. మీరే ఎనర్జీ ఉన్నట్టు. <chuckles> ఆ!
ఆ ఇమ్యూనిటీ అంటే బ్రీతింగ్ అని చెప్తున్నారు కదా. సో ఆ లంగ్ ఎనర్జీ కనుక మనం ప్రాపర్ పెంచుకోవడం వీలు చేసుకోగలగాలి.
అవును. ఓకే.
దానికి ఏంటంటే మేజర్గా ఇప్పుడు ఒక చిన్న పాయింట్ చెప్తున్నాను.
హ్మ్.
ఇక్కడి నుంచి ఇక్కడికి ఈ గ్రూ ఇప్పుడు మీకు ఏమైనా ముక్కు దిబ్బడి ఉంటే ఉంటే ఓపెన్ అవుతుందా
హ్మ్. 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 అవును సార్.
అవుతుందా లేదా
నాకు కోల్డ్ అయింది.
అవుతుందా లేదా కోల్డ్ అయితే అవుతుందా గమనించండి, తప్పకుండా ముక్కు ఓపెన్ అయిపోతుంది.
అవుతుంది.
ఇది ఎల్ఐ ట్వంటీ, లార్జ్ ఇంటెస్టైన్లో ట్వంటీ అనే పాయింట్ ఇది.
ఓకే. హ్మ్.
ఎల్ఐ ట్వంటీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, గూగుల్ కూడా చేసుకోవచ్చు.
హ్మ్.
ఈ ఎల్ఐ ట్వంటీ అనే పాయింట్ ఇక్కడే ఉంది. ఈ నోసల్ ఇక్కడ కొంచెం ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ ఉంది.
హ్మ్.
దీన్ని ఇలా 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 అనుకుంటే ఎంత బ్లాకెడ్ ఉన్నా ముందు క్లియర్ అవుతుంది.
ఓకే.
దాన్ని ఏమంటాం అంటే ఆక్యుపంక్చర్లో ఓపెన్ అయిందా ఎల్ఐ ట్వంటీ, అది ఎల్ఐ ట్వంటీ.
నాకు క్లియర్ అయింది సార్. హ్మ్.
దీన్ని ఏమంటాం అంటే పాయింట్స్ ఆఫ్ ఫ్రాగ్రెన్స్ అంటాం.
ఓకే. హ్మ్.
ఫ్రాగ్రెన్స్ అంటే ఏంటిది? స్మెల్, సువాసన అని పీల్చుకోగలుగుతాం మనం.
హ్మ్.
దాన్ని points of fragrance, acupuncture acupressure points of fragrance అంటారు ఈ చైనీస్ మెడిసిన్లో.
okay.
సో ఇది ఏదో ఇలా అనమన్నారని కాదు, ఇక్కడ ఆక్యుప్రెషర్ పాయింట్స్ ఉన్నాయి కాబట్టి అనమంటున్నాం.
హ్మ్. ఓకే.
తర్వాత ఇంకోటి ఇలా ఇలా అనొచ్చు.
హ్మ్.
ఇది కూడా ఇక్కడ క్లోజ్ అయినప్పుడు ఇక్కడ కూడా యూబీ, ఇక్కడ యూరినరీ బ్లాడర్ వన్ పాయింట్ ఉంది.
హ్మ్. హ్మ్.
సో అది కూడా యూరి U B urinary bladder water point కాబట్టి ఈ సర్ది కూడా ఈ కోల్డ్ కూడా పనిచేస్తుంది.
హ్మ్.
ఇక్కడ నుంచి ఇలా
ఓకే.
ఇట్లా ఇట్లా అని ఇక్కడేమో ఇది
హ్మ్.
ఇది బాగా నో ఇది ఈ కోల్డ్ బాగా పనిచేస్తుంది. ఇంకా కనుక పెద్ద కాఫ్ ఉంది, సర్ది ఉంది, ఇబ్బంది ఉంది అంటే చిన్న చిన్న బ్లాకెట్స్, ఆ హెడ్ఏక్ లాంటివి, ఇక్కడ హెడ్ఏక్ ఉందంటే ఈ పాయింట్ చేసుకో, ఇక్కడ మధ్యలో ఇది ఇది ఇలా చేయొచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే.
లేదంటే ఈ ఈ కొస ఇది ఉందా ఈ ఐబ్రో యొక్క ఫస్ట్ పాయింట్,
హ్మ్. ఓకే.
మెల్లగా చేయాలి, చాలా జెంటిల్గా చేయాలి.
హ్మ్.
ఎక్కువ తలనొప్పి ఉంది కదా అని గట్టిగా చేయకూడదు.
గట్టిగా చేయొద్దు.
ఆహా, మన తల ఎక్కువ తక్కువ మెల్లగా జెంటిల్ చేయండి.
ఇంకెక్కువ అవుద్ది.
ఇవన్నీ కూడా ఊరికి ఆక్యుప్రెషర్ ఆక్యుపంక్చర్ పాయింట్స్ కాబట్టి వాటి పని అవి చేసుకుంటాయి.
ఆ!
ఓకే, వాటి పని అవి చేసుకుంటాయి.
ఓకే.
ఇక్కడ ఇవి ఇవి చేసుకుంటే ముందు ఈ నాసల్ కంజెషన్ కంజెషన్ కానీ లేదంటే ఈ సైనస్లో ఉన్నటువంటి కంజెషన్ కానీ దాదాపు క్లియర్ అవుతుంది.
హ్మ్.
First point.
హ్మ్.
అది ఇంకొంచెం కాఫ్ కూడా ఉంది, కొంచెం ఇబ్బంది పెడుతుంది అన్నప్పుడు ఇక్కడ చేతిలో పాయింట్ ఉంది.
హ్మ్.
ఇప్పుడు ఇలా పెట్టినప్పుడు ఈ చేయి చూపిస్తున్నాను, లేదా ఈ చేయి కెమెరా ఈ చేయి చూపిస్తాను.
హ్మ్.
ఈ బొటన వేలు, ఇది చిటికెన వేలు, బొటన వేలు, తంబు తంబు వైపు ఇలా వచ్చినప్పుడు ఇలా ఫోల్డ్ చేసినప్పుడు ఇక్కడ ఒక టెండాన్ కనపడుతుంది, గట్టిగా కనపడుతుంది మీకు టెండాన్.
హ్మ్. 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 అవును.
ఇటు ఇటు గ్రూవ్స్ ఉన్నాయి, ఇక్కడ టెండాన్ ఒక ఒక టెండాన్ ఉంది.
హ్మ్. హ్మ్.
ఆ టెండాన్కు యువతల ఈ బొటన వేలు వైపు ఇక్కడ హోల్ ఉంది కదా, కొంచెం గ్రూవ్ ఉంది కదా, గుంట, అలా ఇలా పెట్టేయాలి.
ఆ! ఆ! అవును.
ఇది ఇలా పెట్టేసి ఒకటి రెండు ఏమవుతుంది చూద్దాం.
ఆ! ఆ!
బ్రీతింగ్ ఇమీడియట్ క్లియర్ అవుతుంది, నోస్
అవును.
ఎంత సర్జరీ తగ్గిపోతుంది.
ఓకే.
ఇలా రెండు కూడా ఈ వైపు కూడా చేయొచ్చు. ఇది టెండాను, ఈ బొటన వేలు వైపు ఇక్కడ గ్రూ ఇలా పెట్టి ఇలా అనాలి.
ఓకే.
ఇది ఎల్యు ఫైవ్ అనే పాయింట్, ఇది ఆక్యుపంక్చర్ పాయింట్, లంగ్ మెరిడియన్లో five point, water point.
హ్మ్. హ్మ్.
Okay,
Okay.
wood, fire, earth, air, water, water point. Okay, ఇలా అంటే ముందు ఫస్ట్ నోస్ ఓపెన్ అవుతుంది, బ్రీతింగ్ స్టార్ట్ అవుతుంది, లంగ్ పాయింట్ కదా, లంగ్ ఎనర్జీ ఎనర్జీ పెంచుతున్నాం కదా, అవుతుంది.
హ్మ్. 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 అవును.
ఇందాక మనం ఇక్కడ ఎల్ఐ ఎల్ఐ ట్వంటీ చెప్పాం, ఎల్యు ఫైవ్ చెప్పాం, ఇంకా కొన్ని పాయింట్ ఎక్స్ట్రా పాయింట్స్ కూడా ఇవి కూడా చెప్పాం, హెడ్ ఏక్ ఉన్నప్పుడు చేసుకొని చెప్పాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ చివర్లు, ఈ మధ్యది, ఈ చివర్లు, ఈ మధ్య, ఈ చివర, ఇక్కడ పాయింట్.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత ఇక్కడ
ఓకే.
ఇక్కడ ఇక్కడ
హ్మ్.
ఈ పాయింట్ చేస్తే మనకు దాదాపు నాసల్ అంటే ఇది ఊరికనే లో ముక్కు దగ్గర ఇలా అలా అంటున్నారు కాబట్టి ఓపెన్ అవుతుందేమో అట్లా కాదు, అది ఆక్యుపంక్చర్ ఆక్యుప్రెషర్ పాయింట్ ఉంది అక్కడ,
హ్మ్. హుహు.
ఎనర్జీ ఫ్లోలోనే మార్పులు మార్పులు వస్తాయి.
హ్మ్.
సో చేయండి, ఆ బ్లాకెట్ పోతుంది. మీరు ఇందాకన్నా కోల్డ్ కాఫ్కి ఈ పాయింట్ చాలా చక్కగా ఉపయోగపడతాయి.
హ్మ్. హ్మ్.
ఈ సీజన్లో దీన్ని ఈ పాయింట్స్ చాలా ఉపయోగపడతాయి అనుకుంటున్నాను నేను.
హ్మ్.